గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. అత్తారింటికి దారేది సినిమాలో అనుకుంటాను, దాంట్లో ఒక చిన్న నాటకం ఉంటుంది సినిమాలో అంతర్భాగంగానే. నాటకం ఏంటంటే అహల్య అమాయకురాలు అనేసేసి, దానిలో ఈ ఎవరైతే యాక్టర్స్ ఉంటారో వాళ్ళందరూ కలిసి ఇంట్లోనే ఒక చిన్న నాటకంగా వేసి ప్రదర్శిస్తారనమాట. అది దాంట్లో వాల్మీకి రామాయణంలో ప్రస్తావించబడిన అహల్య గౌతముల వృత్తాంతము. గౌతమ మహర్షి స్నానానికి వెళ్ళిన తర్వాత బ్రహ్మముహూర్త సమయంలో ఇంద్రుడు అక్కడికి వచ్చి అహల్యను కదిలించడం, దీనికి సంబంధించి వృత్తాంతానికి సంబంధించి చాలా కామెడీగా అహల్యను బాగా అవమానిస్తూ చేసిన ఆ సీన్స్ ఏవైతే ఆ సినిమాలో ఉన్నాయో, ఆ సినిమా రిలీజ్ అయ్యి ఇంతకాలం అయిన తర్వాత కూడా ఈ ఫెమినిస్టులు, స్త్రీవాదులు అని చెప్పుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా దాని గురించి అసలు ప్రస్తావించనే లేదు. అయితే ఈ ఫెమినిస్టులు లేదా స్త్రీవాదులు రామాయణం గురించి మాత్రము ఎప్పుడూ కడుపు మంటతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే వాళ్ళ వాదన, శూర్పణఖ ఏదో ప్రేమించింది, ఆశపడింది అనుకో రాముడి మీద, లక్ష్మణుడి మీద. ప్రేమించినంత మాత్రానే పిలిచి లక్ష్మణుడు చెప్పి రాముడు ముక్కు చెవులు గోపించేస్తాడా అంటే ప్రేమించే స్వాతంత్రము స్వేచ్ఛ కూడా మహిళలకు లేదా? కాస్త ఆశపడింది అనుకో, ప్రపోజ్ చేసిందే అనుకో, ఆ మాత్రానికే అంత దారుణంగా ముక్కు చెవులు కోసేస్తారా శూర్పణకి అని స్త్రీవాదులు చాలామంది మాట్లాడి ఇంటర్వ్యూలు ఇచ్చారు, పుస్తకాలు రాసి పడేశారు. అదే స్త్రీవాదులు అహల్య అమాయకురాలు అంటూ అహల్యను అవమానిస్తూ కించపరుస్తూ ఇలాంటి నాటకాలు సినిమాల్లో సీన్స్లో చూపించినప్పుడు ఎక్కడికి వెళ్ళారో తెలియదు మరి. ఇలాగా రామాయణాల మీద మాట్లాడే వాళ్ళు, ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు, వీడియోలు చేసేవాళ్ళు కూడా చాలామందికి వాల్మీకి రామాయణం, మూలమైన రామాయణం ఏదైతే ఉంటుందో అథెంటిక్ రామాయణం, దాని గురించి ఎంత మాత్రమో తెలియదండి. చాలా కలిపేసి చెప్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే అవాల్మీకాలు అంటే అనువాదాలు, వాల్మీకి రామాయణంలో లేనివి తర్వాత ఇతరత్ర కవులు కానివ్వండి, కొందరు భక్తులు కానివ్వండి, లేకపోతే కొందరు మేధావులు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ దృష్టికోణాలతో రాసిన రామాయణాలు చాలా ఉన్నాయి. ఆ రామాయణంలో వాళ్ళకి తోచినవి, వాళ్ళకి ఇవి ఉంటే బాగుండు అనిపించినవి ఎన్నో కల్పించి రాయడం జరిగిందనమాట. అలాగే ఆ తర్వాతే మన సినిమా వాళ్ళు యాజ్ it ఈజ్గా తీస్తే ఏం బాగుంటుంది, వాళ్ళకు తోచినవి కొన్ని ఈ స్క్రిప్టులో చేర్చి వాళ్ళకు తోచినట్టు వాళ్ళు సినిమా తీయడం జరిగింది. ఆ తర్వాత కొందరు ప్రవచనాలు చెప్పేటప్పుడు కూడా రామాయణంలో ఇష్టం వచ్చినట్టు అనువాద రామాయణాల్లో ఉన్న విషయాలు కూడా తీసుకొచ్చేసి ఇది కూడా రామాయణమే అని చెప్పడం వలన ఇప్పటికి కూడా హిందూ సమాజంలో ఎవరైతే రామాయణాన్ని ఇష్టపడతారో, పుణ్యం కోసమైతేనేమిటి, తెలుసుకోవడం కోసమైతేనేమిటి, వినాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రామాయణం చాలా వరకు కూడా ఇలాంటివి నిజమే అనుకుంటారు. ఇప్పటికీ అలా అనుకుంటున్నారు కూడా. ఇటీవల కాలంలో మనం చూసుకున్నాము, రాముడు మాంసం తిన్నాడు, మీరు కూడా తినేయండి, తప్పేముంది తింటే క్షత్రియుడు కాబట్టి తిన్నాడు, రాముడు చేపలు ఫ్రై చేసుకుని తిన్నాడు, ఇలా రకరకాలుగా చేపలు, పందులు, దుప్పుల గురించి, మాంసాహారం గురించి. ఆ తర్వాత రాముడు ఆత్మహత్య చేసుకున్నాడు అని కొందరు మహానుభావులు సెలవించారు. ఉత్తరాఖండ లేదు అంటారు కొందరు, ఉంది అంటారు కొందరు. అలాగే రాముడు మాంసం తినదే కాకుండా సీతమ్మ కూడా తినిపించాడు, రాముడు కళ్ళు తాగిందే కాకుండా సీతమ్మ కూడా తాగించాడు అంటారు కొందరు. సీతను అవమానించాడని, తిట్టాడని కొందరు. అలాగే అసలుకి మూలమైన వాల్మీకి రామాయణంలో లేకపోయినా సరే చాకలి లేదా రజక వ్యక్తి అవమానించడం వలన, నింద వేయడం వలన సీతమ్మ కాపురం కూలిపోయి ఆవిడ అడవులకు వెళ్ళిపోయింది అనేసి కొందరు మొదలెట్టేశారు. కొన్ని పుస్తకాలు కూడా అలాగే రాశారు, సినిమాల్లో కూడా అలాగే చూపించారు. కానీ వాల్మీకి రామాయణం తిరిగేసి చూస్తే అసలు ఎక్కడ రజక వ్యక్తి గురించే ఉండదు. జనసామాన్యంగా అందరూ చెప్పుకుంటున్నారు ఈ విధంగా అని ఉంటుంది. ఇలాంటివి ఎన్నో వాల్మీకాలు వాల్మీకి రామాయణంలో లేని విషయాలు ఎన్నో ప్రజల నోళ్ళల్లో నానడానికి కారణం అనువాద గ్రంథాలు అయితేనేమిటి, ఈ ప్రవచనాలు వాళ్ళు పౌరాణికులు చెప్పడం అయితేనేమిటి, సినిమాల్లో చూడటం అయితేనేమిటి, సీరియల్స్ చూడటం అయితేనేమిటి, రకరకాల పుస్తకాల్లో మ్యాగజైన్స్లో వ్యాసాలుగా చదవడం అయితేనేమిటి, మనం వాటిని ఎక్కువగా నమ్ముతున్నాం. రేపు మన పిల్లలు ఎవరైనా సరే రామాయణంలో ఏదైనా విషయం అడిగితే మనం తప్పు లేకుండా ఈ అనువాదాలు అవి కాకుండా స్వచ్ఛంగా ఉన్నది ఉన్నట్టుగా మూలమైన వాల్మీకి రామాయణంలో విషయాన్ని విషయంగా మనం చెప్పగలమా అంటే చెప్పలేము. ఎందుకంటే మనకి క్లారిటీ లేదు ఆ విషయం పైన. కాబట్టి తవాస్మి అకాడమీ శ్రీమాన్ చక్రధర స్వామి గారు, శ్రీరామ్ చక్రధర స్వామి గారు ఒక వినూత్నమైన కార్యక్రమం కూడా చేస్తున్నారు. వారి గురించి మన ఫాలోవర్స్ అందరికీ చాలామందికి తెలిసిందే. వారు జీవన వేదం అని రామాయణాన్నంత వాల్మీకి రామాయణాన్ని ప్రశ్నోత్తరాల రూపంలో ఒక కూతురు ప్రశ్నలు అడుగుతుంటే తండ్రి చెప్పే విధంగా మొత్తం అంతా రెడీ చేయడం జరిగింది. 20 సంవత్సరాలకు పైగా వారు వాల్మీకి రామాయణం పైన రీసెర్చ్ చేశారు. వారు ఐఐటిలో చదువుకున్న ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్, గొప్ప సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసేవారు, సివిల్స్ కూడా రెడీ అయిన వారు. ఇవన్నీ వద్దని పక్కన పడేసి వారి జీవితం అంతా కూడా రామాయణం కోసం అంకితం చేశారు. స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ వెళ్ళేసేసి రామాయణం విశేషంగా ప్రచారం చేస్తున్నారు. పిల్లలకి, కాలేజ్ స్టూడెంట్స్ కూడా వాళ్ళలో విలువలు తీసుకురావడం కోసం, మోరల్ వాల్యూస్ పెరగడం కోసం, నైతిక విలువలు బాగా పెరగడం కోసం కృషి చేస్తూ రామాయణాన్ని అన్ని కోణాలలో ఏ విధంగా చెప్తే విద్యార్థులకి, ఏ విధంగా చెప్తే పిల్లలకి, ఏ విధంగా చెప్తే యువతకి, ఏ విధంగా చెప్తే ఆడపిల్లలకి అర్థమవుతుందో ఆయా కోణాల్లో రామాయణాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వారి ఛానల్ కూడా ఉంది. రామాయణంలో కల్పితాలు, రామాయణంలో ప్రక్షిప్తాల గురించి వారు ఇది రామాయణంలో లేదు బాసు అని సరదాగా ఒక టైటిల్ పెట్టేసి రామాయణంలో లేనివి ఉన్నవి అని ఏం ప్రచారాలు చేస్తారో వాటన్నిటి గురించి ఆ ఛానల్లో సిరీస్గా వస్తుంది. దయచేసి చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వాల్మీకి రామాయణంలో లేకపోయినా కూడా ఉన్నట్లుగా ఎన్ని కల్పించారు.
కాలానుగుణంగా మనం ఎన్నిటిని నమ్ముతున్నాము తెలుసుకొని అలాంటివి వదిలించుకొని ఏదైతే వాల్మీకి రామాయణంలో ఉందో దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే ఈ నదికి పోలేదా స్వామి అనేసేసి అహల్యను అవమానించడము, రామాయణంలో స్త్రీల పక్ష వివక్ష ఉంది అనేసేసి కొందరు ఫెమినిస్టులు ఇంటర్వ్యూలు ఇచ్చేయడము, ఇలాంటివన్నీ కూడా ఈ మధ్య ఎక్కువ జరుగుతున్నాయి. ఇదంతా కూడా సనాతన ధర్మాన్ని దెబ్బతీయడానికి చేసే పనులే అన్నమాట. బాగా చదివేసినట్లుగా వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చి రామాయణం గురించి మాట్లాడేస్తారు, భారతం గురించి, భగవద్గీత గురించి మాట్లాడేస్తారు. కాబట్టి స్త్రీల పక్ష వివక్ష కరెక్ట్గా రామాయణంలో అసలు ఉందా? వాల్మీకి రామాయణంలో స్త్రీల స్థానం ఏమిటి? తర్వాత ఎలాంటి అనువాదాలు వచ్చి వీళ్ళు ఎలా ప్రచారాలు చేస్తారు? వీటి గురించి తవాస్మి అకాడమీ ఛానల్లోని శ్రీమతి దీప్తి గారు వైదేహి అనే ఒక కార్యక్రమం సిరీస్ తీసుకొస్తున్నారన్నమాట. రామాయణంలో స్త్రీల గురించి ఏముంది, స్త్రీల గురించి ఎన్ని చోట్ల ప్రస్తావించబడింది, ఎంత గౌరవంగా స్త్రీలను చూశారు, బయట జరుగుతున్న ప్రచారాలు ఏమిటి, ఇవన్నీ కూడా వైదేహి సిరీస్లో వస్తాయి. కాబట్టి శ్రద్ధాళువులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కొంత నాలెడ్జ్ అనేది అవసరం అండి. జ్ఞానం ఎప్పుడు కూడా భగవత్ స్వరూపం. జ్ఞానం అంత పవిత్రమైనది ఏది లేదు అని భగవద్గీతలో గీతాచార్యుడు వచనం. మన జీవితం అంతా కూడా వత్తులు ఎన్ని వేయాలి, ముగ్గులు ఎలా వేయాలి, గడపలకి పసుపు ఎంత పోయాలి, ఏ పూలతో పూజ చేస్తే ఏ ఫలితాలు వస్తాయి, ఏ వత్తులతో దీపం వెలిగిస్తే ఏ ఫలితాలు వస్తాయి, ఇక్కడే కాలక్రమంతా ముగిసిపోతుంది. మనం ఏం నేర్చుకుంటాం? ఒక హిందువుగా రామాయణం గురించి చెప్పమంటే ఏం చెప్పగలుగుతాం? ఎవరికో వద్దు, పెద్ద పెద్ద సభలో వద్దు, మన పిల్లలకైనా మనం సరిగ్గా చెప్పగలుగుతాము ఉన్నది ఉన్నట్లుగా. ప్రక్షిప్తాలు, అనువాదాలు అవి ఇవి కల్పించినవి లేకుండా ఉన్నది ఉన్నట్లుగా ఇది రామాయణంలో ఉంది, దీని ఉద్దేశం ఇది, ఇది మనం నేర్చుకోవాలి, ఇది మనం తెలుసుకోవాలి, ఈ విధంగా మనం ఆచరించాలి అని ఒక పట్టుమని 10 నిమిషాలు రామాయణంలో మంచి విషయం గురించి మన పిల్లలకు చెప్పగలమా మనము? ఏదో శ్రీరామనవమి రోజున లవకుశ, అలాగే రామ పట్టాభిషేకము, సీతారామ కళ్యాణము ఇలాంటి సినిమాలు వస్తాయి, ఆ పూట చూస్తాం, పుణ్యం వచ్చింది అనుకుంటాం. కాదండి, రామాయణం గురించి మనం ఎంత తెలుసుకుంటామో అంత మన జీవితం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు. కాబట్టి ఈ సిరీస్ వస్తూ ఉన్నాయి. రామాయణంలో ఇది లేదు అనేసి లేనివి ఏవైతే ప్రక్షిప్తాలో వాటి గురించి పూజ్యులు శ్రీమాన్ శ్రీరామ్ చక్రధర్ గారు ఒక సిరీస్ చేస్తున్నారు. రామాయణంలో స్త్రీ విషయాల గురించి వైదేహి అనే సిరీస్ తోటి శ్రీమతి దీప్తి గారు సిరీస్ చేస్తున్నారు. ఇవి రెగ్యులర్గా తవాస్మి అకాడమీ ఛానల్లో వస్తాయి. నేను కూడా ఆ వీడియోస్ వచ్చినప్పుడు లింక్ మన కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను. చూసి తెలుసుకొని జిజ్ఞాసులు, శ్రద్ధాళువులు ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.